జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామీతి రమి రామీ మనోరమి సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ప్రపంచములోని హైందవ సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేడు ఒక అద్భుతమైనటువంటి కళ నెరవేరబడుతుంది. హైందవుల యొక్క కళ నెరవేరబడుతుంది. మరియు ఐదు వందల సంవత్సరాల శతాబ్ద కాలంలో శ్రీరాముల వారి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఈరోజు అద్భుతంగా నిర్వహిస్తున్నాము. ఆ సింధు పర్యంతము అంటే సింధు ఆ సింధు శేషాచలం వరకు ప్రపంచవ్యాప్తంగా శ్రీరాముల వారి యొక్క కళ్యాణాన్ని మరియు ఆ ప్రాణప్రతిష్ఠని, బలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠని అంగరంగ వైభవంగా గ్రామ గ్రామాల యందు, నగరాల యందు, వాడవాళ్ళ యందు ఆ శ్రీరాముని యొక్క ప్రాణప్రతిష్ఠని నిర్వహించుకుంటున్నాము. దానిలో భాగంగానే మన హౌసింగ్ బోర్డు కాలనీ యందు గత వారం రోజుల నుండి మరియు శ్రీమద్ రామాయణం పైన ప్రవచనం కానీ మరియు స్త్రీలకు ముగ్గుల పోటీ కానీ రకరకాలుగా అంగరంగ వైభవంగా శ్రీరాముల వారి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మన నగరంలోని ఆ కాలనీవాసులు కానీ, స్త్రీలు కానీ, భక్తులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ అనేక మంది కూడా మరియు శ్రీమద్ రామాయణం పైన ఆధ్యాత్మిక ప్రవచనాలు నిర్వహిస్తున్నాము. మరియు హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారం కానీ మరియు ప్రతి శుక్రవారం కానీ మహిళల చేత విష్ణు సహస్రనామాలు కానీ, లలిత సహస్రనామాలు కానీ నిర్వహించుతున్నాము. మరియు ఈరోజు ఈ స్క్రీన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ద్వారా ayodhya యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని మా కాలనీవాసులకు మరియు ప్రత్యక్షం చూపించడానికి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
జై శ్రీరామ్. ఈరోజు మన హౌసింగ్ బోర్డు కాలనీలో అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈ యొక్క ayodhya శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం భాగంగా ఈరోజు మన కాలనీలో దేవాలయంలో ఈ యొక్క పండుగను అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటున్నాము. గత పదిహేను రోజులకెళ్ళి ayodhyaకెళ్ళి వచ్చిన అక్షంతల వితరణ కార్యక్రమంలో భాగంగా మా కాలనీలో ఉన్న పెద్దలందరూ ఇంటింటికి చేరుకొని అటు యొక్క అక్షంతలను ప్రతి గడప గడపకు పంచడం జరిగింది. అలాగే ఆ రోజు నుంచి మన గుడిలో ఏదో ఒక ప్రోగ్రాము కంటిన్యూ చేసుకుంటా వస్తున్నాము. గత మూడు రోజుల నుండి కూడా ప్రతిరోజు రామాయణము గురించి కానీ, మహాభారతం గురించి కానీ, ప్రతి కార్యక్రమం గురించి కానీ, భగవద్గీత గురించి కానీ మన గుడిలో ఏదో ఒక ప్రోగ్రాం చేసుకుంటూ జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు ఒక ఎల్ఈడి స్క్రీన్ ద్వారా స్వామివారి లైవ్ ప్రోగ్రాం కూడా ఇక్కడ చేయడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా మా కాలనీలో అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు మధ్యాహ్నం జరుపుతున్నాము. ఇటు ఇటు కార్యక్రమం మహా గొప్పది. మా కాలనీలో ఇంత పెద్ద కార్యక్రమం జరగాలని జరుగుతుందంటే మా కాలనీలో మేమందరము, మా ప్రజలము, మా పెద్ద మనుషులం అందరము ఏకదాటిగా ఉన్నాం కాబట్టి ఇంత పెద్దగా ప్రతిదీ ఏ విషయమైనా సరే పెద్దగా జరుపుకుంటున్నాము. ఈరోజు కూడా ఈ యొక్క శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఇది ఏ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు, ఇది మన అందరిది, మనందరి కోసం జరుగుతున్న ఈ యొక్క పండుగ. మన మన మానవాళికి ప్రతి ఒక్కరికి ఈరోజు ఎంతో గొప్ప పండుగగా మనము ఈరోజు జరుపుకుంటున్నాము. దీనికి దీనికి మనందరము మా కాలనీలో ప్రతి ఒక్కరు మాకు అందరూ సహకరిస్తున్నారు. ఇప్పుడు కూడా గడప గడపలో మేము పోయి చూస్తే చక్కటి రాముని, శ్రీరాముని, ఆంజనేయ స్వామిది, సీతమ్మ వారిది ముగ్గులు కార్యక్రమం ఎంతో చాలా చక్కగా కనిపిస్తుంది. అసలు ఈరోజు చెప్పాలంటే మాకు అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు మా కాలనీలో ఇంత పెద్ద పండుగ జరుపుకోవడము, అక్కడ దీపాలు పెట్టి ఈరోజు సాయంకాలం కూడా ప్రతి ఇంటి ముందల దీపాల కార్యక్రమం కూడా జరుపుకుంటాము. అలాగే ఈ యొక్క కార్యక్రమము గుడిలో కూడా దీపాల కార్యక్రమం జరుపుతాము. అలాగే ఇంత పెద్ద కార్యక్రమం ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఇదంతా మా హౌసింగ్ బోర్డ్ కాలనీ పెద్దలకు చెందుతుందని చెప్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు ఆ భగవంతుడు శ్రీరామచంద్రుని ప్రాణప్రతిష్ఠ దేవాలయ నిర్మాణము ayodhyaలో జరుగుతున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఆ మహానుభావుని శ్రీరామచంద్రుని బాల రాముని ప్రతిష్ఠ జరుగు సందర్భంగా మేము కూడా ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో అందరము సమిష్టిగా వారము పదిహేను రోజుల నుంచి అత్యంతలతో సహా ప్రతి కార్యక్రమం జరుపుతున్నాము. ఆ సందర్భంగా రోజుకో కార్యక్రమం. మొదటి రోజు రజని అనే తెలుగు పండితురాలు ఆ రామాయణం గురించి ప్రవచించిండ్రు. తర్వాత రెండో రోజు ప్రొద్దుటూరి ఎల్లారెడ్డి గారు తమ ఉపన్యాసము ఇచ్చి మా హౌసింగ్ బోర్డు కాలనీ వాసులని ఆకర్షించినారు. తర్వాత మూడవ రోజు టీటీడీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సంయోజకులు ఉత్తరాపల్లి రామానుజాచారి గారి ప్రవచనం కూడా జరిగింది. వారి ప్రవచనమిన్ని మా హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీమనులు వేల సంఖ్యలో పాల్గొని ఇటు కార్యక్రమం దిగ్విజయం చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఆదివారం రోజు కూడా మహిళా మనులచే ముగ్గుల కార్యక్రమం కూడా జరిగింది. ఇటు కార్యక్రమంలో వాళ్ళకి ప్రోత్సాహకంగా బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇరవై రెండు తారీఖు ఆ శ్రీరామచంద్రుని ayodhya నుంచి లైవ్ ద్వారా ఎల్ఈడి స్క్రీన్ పెట్టి ఈ హౌసింగ్ బోర్డు కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయం నందు మనము ప్రత్యక్ష ప్రసారం కూడా చూడటం మన హౌసింగ్ బోర్డు కాలనీ వాసుల అదృష్టంగా భావించి మనము ఈ వేడుకలు జరుపుకుంటున్నాము. ఇట్టి వేడుకలకు హౌసింగ్ బోర్డు కాలనీ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఇంట్లో కడప కడప కూడా ఈరోజు దీపాలు వెలిగిస్తూ పూజలు చేస్తూ అందరూ తమ మహిళామణులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం జరుగు జరుపుతున్నారు. కావున ఇటువంటి కార్యక్రమాలు మన అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరూ ఈ కాలనీ యందు ఇంకా ఈరోజు మళ్ళా మధ్యాహ్నము పూజల తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం తర్వాత సాయంత్రము పూజలు జరుగుతాయి. ఇటు కార్యక్రమం మనం అందరంగా జయప్రదంగా జరుపుకొనుటకు మన అదృష్టంగా భావిస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు భారతి. నేను ఈ హౌసింగ్ బోర్డులో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఈ గుడి ప్రారంభం నుంచి నేను రోజు వచ్చేదాన్ని. అంటే కార్తీక మాసంలో రోజు వచ్చేదాన్ని, మిగతా అప్పుడు పూజలు అయితే వచ్చేదాన్ని. ఇక్కడ అన్ని దేవతలు ఉంటారు కాబట్టి అందరూ చాలా మంది భక్తులు వచ్చి ప్రార్థిస్తారు. కోరిన కోరికలు కూడా తీరుతున్నాయి. అందరు చెప్తుర్రు, నాకు కూడా తీరినాయి. ఇక్కడ మేము వారం రోజుల నుంచి రోజు ఏదో ఒక కార్యక్రమం దేవుని రాముని నామాలు చదువుకుంటూ భజనలు చేసుకుంటూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుకుంటూ ఇక్కడ మహిళలము మరియు మిగతా కార్యకర్తలు అందరం ఉండి పూజలు చేసుకుంటున్నాం. ఈరోజు రాముల వారికి ఏడు గంటల నుంచి అభిషేకం జరుగుతున్నది. భక్తులు కూడా వచ్చిర్రు. ఇదొక్క ఈ నిన్న మొత్తం గుడి మొత్తం శుద్ధి చేసుకున్నాము. ఆకులేరి నీళ్లు జల్లి, చామకలు జల్లి, ముగ్గులు వేసుకొని ముగ్గుల పోటీలు కూడా పెట్టిండ్రు. First prize, second prize, third prize కూడా ఉన్నాయి. చాలా మంది భక్తులు వచ్చి ముగ్గులు వేసిర్రు. ఆ ముగ్గులు ఎట్లా వేసిర్రు అంటే ఆ ముగ్గును చూస్తుంటేనే ayodhya రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు అందరూ వచ్చేటట్లు వేసిర్రు. చాలా మంచిగా వేసిర్రు. మేము కూడా పాల్గొన్నాము. మంచిగా అనిపించింది. ఇదంతా చేసిన ఈ గుడి కార్యకర్తలకు ధన్యవాదములు. ఇది ఒక్కరి వలన కాదు, అందరు సహకరిస్తేనే అవుతుంది. ఈ గుడిలో చాలా మంది, ఒక ఐదారు మంది కార్యకర్తలు చాలా ముందుకై మంచిగా చేసిర్రు. నాకైతే వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేయాలనిపిస్తుంది.
అందరికీ మ్, శ్రీరామ భక్తులందరికీ మరి శ్రీరాముని తరపు నుంచి మరి హౌసింగ్ బోర్డు యాజమాన్యం నుంచి కూడా వందనాలు చేసుకుంటూ, మరి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు మరి శ్రీరాముని ఆశీస్సులతోటి కూడా ఈరోజు శ్రీరామ శ్రీరామనవమి ప్రతిష్టాపన కూడా ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. ఆ అది చడ జరగడానికి కూడా ప్రతి ఒక్కరూ మరి పెద్దలు, పిల్లలు, మరి కాలనీ వాసులు కాలనీ వాసులు ముఖ్యంగా పెద్ద మనుషులు ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించినందుకే ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి దీంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క గ్రూప్ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి కూడా ఎంతో మరి పని చేసి కూడా వాళ్ళ వంతు మరి సహాయ సహకారాలు అందించి మరి అన్నదానాలకు ఎంతో మంది స్త్రీలు కానీ పురుషులు కానీ మరి ప్రతిరోజు కూడా కూలికి పోయే ప్రతి మనిషి కూడా శ్రీరామునికి నేను కూడా ఒక పాలి భాగస్తుని అని కూడా వాళ్ళు మరి అన్నదానానికి ముందుకు సహకరించిండ్రు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న మరి కాలనీ వాసులు కూడా పెద్ద మనుషులు కూడా రాత్రి పగులు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ప్రతి ఒక్కరు కూడా శ్రీరాముని మరి ఆ, ప్రసాదం ప్రతి ఒక్కరికి చేరాలంటే చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సహకరించారు. ఆ సహకారాన్ని బట్టి కూడా ప్రతి ఒక్కరి కూడా వందనాలు చెప్పుకుంటూ మరి ఈ గుడిలో అభయాంజనేయ స్వామి గుడిలో కూడా మరి ఎన్నో ప్రోగ్రాంలు ఎన్నో మరి ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు సకల ఆంజనేయ స్వామి అని అన్నప్పుడు సకల దేవతలు కూడా ఇక్కడ ఉన్నారు కనుక మరి స్త్రీలు కూడా ఎంతో మంది కూడా రాత్రి పగులు ముగ్గులు వేసుకుంటూ వాళ్ళు పరిశుద్ధ శుద్ధిగా చేసుకుంటూ ఈ పరి ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా మరి ఎంతో సామిడితోటి కానీ నీళ్లతోటి కానీ వాళ్ళు నా ఇది గుడి కాదు నా సొంత ఇల్లు అనుకొని కూడా ప్రతి ఒక్కరు కూడా శుద్ధి చేసుకున్నారు కనుక వాళ్ళ కూడా వందనాలు. మరి వాళ్ళ కూడా చాలా మరి శ్రీరాముని ఆశీస్సులు ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే నాకెందుకు నాకెందుకు అనుకుంటూ పోతే కూడా దేవుడు మరి ఎక్కడ ఉంటాడో కానీ మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళాలి. మనం హిందూ సాంప్రదాయాన్ని హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ మరి మన శ్రీరాముని మరి శ్రీరాముని స్లోగన్ ఎంతమంది ఈరోజు కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, మూగోళ్ళు కూడా ayodhya కు పోతున్నారు. మనం ఇక్కడ ఉన్న శ్రీరామచంద్రుడు ఇక్కడ ప్రతిష్టాపించారు కనుక మనం ఇక్కడ వచ్చి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశీస్సులు తీసుకొని మరి వాళ్ళు సకుటుంబ కుటుంబంలో కూడా సంపద ఆయుర ఆరోగ్యాలు ఉండాలని కూడా మరి RTQ news ఛానల్ని కూడా ప్రత్యేకమైన వందనాలు చెప్పుకుంటూ కూడా మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళు పాలు భాగస్తులు కావాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన RTQ news కూడా వందనాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
దాదాపు ఐదు శతాబ్దాలుగా ఎప్పుడా ఎప్పుడా అనుకున్న శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా ayodhyaలో రామ మందిరం ఈరోజు ప్రారంభమైంది. అయితే దేశంలో ప్రతి ఒక్కరూ చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన మహబూబ్నగర్ జిల్లాలోని నాలుగో వార్డు ఎదిరలో కూడా చాలా గొప్పగా, చాలా వైభవంగా, అంటే ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా తోరణాలు కట్టి, కాషాయపు జెండాలు కట్టి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా ఎదిరలోని కానిస్టేబుల్ దాదాపు ముప్పై తొమ్మిది మంది ఈరోజు గ్రామ ప్రజలకు అన్నదానం చేయడం జరిగింది. అయితే ఆ కార్యక్రమాల గురించి మనతో పాటు ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారము, నా పేరు యాదయ్య. ఎదిరలో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా. ప్రతి కార్యక్రమాలు కూడా ఎదిరలో గ్రాండ్గా ప్రతి పండుగ కూడా పెద్ద ఎత్తున గ్రాండ్గా ఊరోళ్ళందరూ కలిసి చేస్తున్నారు. కాబట్టి మొన్న శివరాత్రి రోజు కూడా ఆర్మీ వాళ్ళందరూ మే అన్నదాన కార్యక్రమాలు చేశారు. మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకొని ఒక గ్రూపుగా తయారయ్యి అందరూ కూడా సంతోషంగా ఈ మన అన్నదాన కార్యక్రమం చేద్దామని మొదలుపెట్టాము. కార్యక్రమం సంతోషమైంది. జయప్రదం చేసినందుకు అందరికీ నమస్కారం.
అంటే ఎదిరలో ఎంతమంది పోలీస్ కానిస్టేబుల్ ఉంటారు? ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొన్నారు?
ఈ కార్యక్రమంలో ముప్పై తొమ్మిది మంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను నా పేరు దశరథ్ కుమార్. నేను రెండు వేల పద్దెనిమిదవ బ్యాచ్లో పోలీస్ డిపార్ట్మెంట్కి ఎంపికయ్యాను. ఆ రోజు నుంచి మా ఊర్లో మంచి మంచి కార్యక్రమాలు చేయడంలో మా ఊరి ముందు వరుసలో ఉంటుంది. రామ జన్మభూమి నందు బాలరాముని ప్రతిష్టాపన చేస్తున్నందుకు మా ఊరి ప్రజలందరూ మా ఆంజనేయ స్వామి దేవాలయం నందు పూజలు బాగా జరిపిస్తున్నందుకు మా గ్రామంలోని పోలీసు సిబ్బంది అందరూ నలభై మంది ఉన్నాము. అందులో భాగంగా అందరము పాల్గొని మా వంతు సాయంగా చిన్న అన్నదానం కార్యక్రమం నిర్వహించాము. ఇది చాలా పెద్ద ఎత్తున జనాలు పాల్గొన్నారు. ఇది సక్సెస్ అయినందుకు మా తరపున అందరికీ నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నా పేరు టి లక్ష్మయ్య. నేను నైన్టీన్ ఎయిటీ నైన్లో పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావడం జరిగింది.
ఎదిర గ్రామం నుంచి మొట్టమొదటిసారిగా నేను, తర్వాత మా ఊరు నుంచి ప్రభాకర్ రెడ్డిని ఇద్దరం కూడా కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినాము. అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఏఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ పోలీస్ సంఘంగా ఏర్పడి మా ఊర్లో దాదాపు నలభై మంది కానిస్టేబుల్గా పనిచేస్తున్నాము. అన్ని యూనిఫామ్ సర్వీసెస్ మొత్తము ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ కానీ దీంట్లో భాగాలు కాబట్టి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంటు అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు గ్రామ ప్రజలకందరికీ కూడా అన్నదానం చేసి మా వంతుగా ఈరోజు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ అన్నదానం చేయడం చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాము. ఊరు గ్రూప్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో మేము చాలా సక్సెస్ అయినామని నేను భావిస్తున్నాను. మ్యాక్సిమం మా గ్రామస్తులందరూ పెద్ద మనుషులతో సహా చిన్నపిల్లలు, పెద్ద మనుషులు, మహిళలు ప్రతి ఒక్కరూ మా గ్రామంలో వచ్చి ఈ ప్రోగ్రామ్ను గ్రాండ్గా చేసినందుకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా మా పోలీసు బృందం తరఫున మంచి మంచి కార్యక్రమాలకు మా మా వంతు తోడ్పాటు సహకారం అంతా అందిస్తామని మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నమస్కారం, నా పేరు బి శంకర్. వన్ టౌన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి మా పోలీస్ సోదరుల తరపున ఇచ్చిన ఈ ఇందుకు ఆదరణ అందరికీ కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు మంగి చంద్రశేఖర్, ఫైర్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మా ఊర్లో ఉన్న హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన police, fire, forest department, excise department అందరం కలిసి ఒక ఫార్టీ మెంబర్స్ గ్రూప్గా తయారయ్యి కులాలు మతాలకు అతీతంగా దీనిలో ఉన్న ముస్లిం కానీ తర్వాత క్రిస్టియన్స్, హిందువులు అందరు ముందుకు వచ్చి వారికి తోచినంత కాంట్రిబ్యూషన్ చేయడం వల్ల ఊరందరికీ అన్నదానాన్ని చేయడం జరిగింది. దాదాపు ఈ ఫార్టీ మెంబర్స్ కాంట్రిబ్యూషన్ తోటి ఊరందరికీ అన్నదానం చేసినాము. ఇది ఒక గొప్ప విషయంగా భావిస్తున్నాము.
జై శ్రీరామ్. నా పేరు గోవర్ధన్, ప్రిజన్ డిపార్ట్మెంట్. ఇన్ని సంవత్సరాలు గత ఐదు వందల సంవత్సరాల నుంచి మనం అనుకుంటున్నట్లు ayodhya ram mandir నిర్మాణం నిర్మాణం అని ఎదురు చూస్తున్నాం. ఈ రోజుతో ఆ పుణ్యకార్యం జరిగింది. అస ఈ సందర్భంగా మాకు చిన్న అవకాశం దొరికింది. మా ఊర్లో ఎదుర గ్రామంలో ఉన్న యూనిఫామ్ సర్వీసెస్ అందరం కూడా కలిసి అన్నదానం చేద్దామని డిసైడ్ అయ్యాము. దానికి మా ఊరు ప్రజలు, మా ఊరు పెద్ద మనుషులు అందరూ కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు మా ఊర్లో దేని చేయడానికి కూడా ఇంకా చాలా మంది కూడా ముందుకు వస్తున్నారు. మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని గతంలో ఆర్మీ వాళ్ళందరూ కలిసి మా ఊర్లో శివరాత్రి పండుగకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మేము ఈరో ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. ఇట్లా ఒక విధంగా ఈ అన్నదాన కార్యక్రమమే కాదు, దే మా ఊరి అభివృద్ధిలో ఏ పాఠన పాఠశాలకు కానీ ఏదైనా సరే ఇటువంటి ఎటువంటి కార్యక్రమాలకైనా సరే మేము ముందుండి ముందుకు నడిపిస్తామని కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్టీక్యూ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
జై శ్రీరామ్. నా పేరు నవకాంత్ రెడ్డి, ఎదిర ఫోర్త్ వార్డ్, మహబూబ్నగర్ మున్సిపాలిటీ. ఈ రోజు ఐదు వందల ఏళ్ల నుండి హైందవ సోదరులు ఎదురు చూస్తున్న కళ సాకారమైంది.
ayodhyaలో రామ మందిర నిర్మాణం అండ్ ఈ రోజు విగ్రహ ప్రతిష్టాపన ఆ, చాలా గ్రాండ్ గా జరిగింది. అందరి హృదయాల్లో చాలా హ్యాపీనెస్ తీసుకొచ్చింది. అదే విధంగా దాంట్లో భాగంగా ఈ రోజు ఎదిర గ్రామంలో ఉదయాన్నే అభిషేకం, దాని తర్వాత లక్ష పుష్పార్చన, తర్వాత ఎదిరే ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్టాత్మకంగా భజన కార్యక్రమం జరిగింది. ఎదిరలో కానిస్టేబుల్ అందరూ కలిసి ఈ రోజు అన్నదాన కార్యక్రమం మీరు చూస్తున్నారు. చాలా గ్రాండ్ గా ఊరు మొత్తానికి పెట్టిండ్రు. ఇంతకు ముందు మా ఊర్లో ఉన్న ఆర్మీ జవాన్లు అందరూ కలిసి ఆ శివరాత్రికి ఏ విధంగా అయితే అన్నదాన ప్రసాదం నిర్వహించిండ్రో ఈ రోజు కూడా కానిస్టేబుల్ అందరూ కలిసి నిర్వహించారు. ప్రతి ఒక్కరు మా ఊర్లో యూత్ గుడికి బడికి ఎప్పుడైనా సరే చందాలు ఇవ్వడానికి కానీ కార్యక్రమాలు చేయడానికి ముందు ఉంటారు. ఇదే విధంగా ప్రతిసారి చేసి అందరు యూనిట్ తో ఉండాలని, హైందవ సోదరులు మొత్తం ఇదే విధంగా యూనిట్ తో ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.